పతంజలి వ్యవస్థాపకులు రామ్దేవ్ బాబా, ఆ సంస్థ ఎండీ బాలకృష్ణపై Supreme Court ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రజల్ని తప్పుదోవ పట్టించేలా పతంజలి ఉత్పత్తుల ప్రకటన కేసుపై ఈ రోజు Supreme Court లో విచారణ జరిగింది. కోర్టు ముందు హాజరైన రామ్దేవ్ బాబా, ఎండీ బాలకృష్ణలు న్యాయస్థానానికి క్షమాపణలు చెప్పారు. Supreme Court గత ఉత్తర్వుల్లో ఏం చెప్పిందో తెలుసుకోలేనంతగా అమాయకులు కాదని Supreme Court రామ్దేవ్, బాలకృష్ణల మీద మండిపడింది. తప్పుదోవ పట్టించే కేసులో బహిరంగ క్షమాపణలు చెప్పాలని పతంజలి యాజమాన్యానికి Supreme Court ఆదేశాలు జారీ చేసింది. భవిష్యత్తులో మరోసారి ఇలాంటి చర్యలు పునరావృతం కావద్దని హెచ్చరించింది. రామ్దేవ్ బాబా, బాలకృష్ణల వివరణపై ధర్మాసనం అసంతృప్తి వ్యక్తం చేసింది. నయం చేయలేని వ్యాధులపై ప్రకటన ఇవ్వకూడదు అని తెలీదా అంటూ Supreme Court ప్రశ్నించింది. పతంజలి సంస్థ బాధ్యతారహితంగా ప్రవర్తించిందని, ఇతర వైద్య పద్ధతుల్ని తగ్గించి చూపకూడదని సూచించింది. రామ్దేవ్ బాబా, బాలకృష్ణలు క్షమాపణలు పరిశీలిస్తామని, వారం రోజుల్లో బహిరంగ క్షమాపణలు చెబుతూ ప్రకటనలు ఇవ్వాలని ఆదేశించింది. కాగా తదుపరి విచారణ ఈ నెల ఇరవై మూడుకు వాయిదా వేసింది Supreme Court.